హలో అందరికీ hi, welcome back to Subha's kitchen. ఈరోజు నేను పక్కా కొలతలతో అల్లం చట్నీ అనేది చేసి చూపించబోతున్నాను. ఇంకా పక్కా హోటల్లో ఎలా చేస్తారో అలాగే కొలతలతో చెప్పబోతున్నాను, ఓకేనా? నేను అల్లం చట్నీకి తీసుకున్న ఐటమ్స్ వచ్చి 50 గ్రాముల అల్లం, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, 50 గ్రాముల అల్లము, అలాగే 50 గ్రాములు ఎండుమిర్చి. అల్లం ఎండుమిర్చి ఈక్వల్గా ఉండాలి. అలాగే 50 గ్రాముల చింతపండు, ఈ మూడు ఈక్వల్గా ఉండాలి. వీటికి డబల్ అంటే 50 గ్రాముల అల్లం అయితే 100 గ్రాములు బెల్లం తీసుకోవాలి, ఓకేనా? నేను 50 గ్రాముల అల్లం, 50 గ్రాముల ఎండుమిర్చి, ఒక 50 గ్రాములు చింతపండు ముందుగా వేడి నీళ్ళు వేసి నానబెట్టుకున్నాను. అలాగే 100 గ్రాములు బెల్లం, ఓకేనా? చూసారు కదా, మనకి అల్లం చట్నీ కావాల్సిన ఐటమ్స్ ఇవే. ఇప్పుడు మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? చూడండి, నేను ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు. ఫస్ట్ ఈ కమ్మగా స్మెల్ వచ్చేంత వరకు బాగా వేపుకుందాము. చూడండి, మనకు పప్పులన్నీ కమ్మగా వాసన వచ్చినప్పుడు ఒక 50 గ్రాములు ఎండుమిర్చి వేసుకుందాము. ఒక 50 గ్రాములు ఎండుమిర్చి వేసుకుని బాగా వేపుకోవాలి. చూడండి, మనకి ఎండుమిర్చి ఏగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులో 50 గ్రాములు అల్లం వేసి బాగా వేపుకుందాము. అల్లం అనేది బాగా రోస్ట్ అవ్వాలి, అప్పుడే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది, ఓకేనా? చూడండి, మనకి అల్లం కూడా రోస్ట్ అయింది, కమ్మగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి దీన్ని అంతా చల్లారనిద్దాం కాసేపు. మీరు గమనించారో లేదో, నేను ఇందులో జీలకర్ర వేయలేదు. ఎందుకంటే జీలకర్ర డైరెక్ట్గానే మిక్సీలో వేసుకుంటే సరిపోద్ది, దాన్ని ప్రత్యేకంగా వేపవలసిన అవసరం లేదు. చూడండి, ఇది మనకి చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనకి టేస్ట్ తగినంత ఉప్పు, కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది, ఓకేనా? అలాగే 50 గ్రాముల చింతపండు ముందే నానబెట్టుకున్నాను కదా, రసం తీసి పెట్టుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే 50 గ్రాముల అల్లానికి 100 గ్రాముల బెల్లం. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకుందాం, ఓకేనా?
చూడండి, ఇలా మనకి బాగా గట్టిగా కాకుండా ఇలా బాగా పలుచగా కాకుండా ఇలా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా సరిపోద్ది. ఎందుకంటే ఒకేసారి అయిపోద్ది కదా మనకి నిలవ ఉండే పచ్చడి. సో 4-5 రోజులకి ఎలాగా చేసుకుంటాం కాబట్టి కొంచెం గట్టిగా చేసుకుని మనకు కావలసినప్పుడు కొంచెం తీసుకుని అలాగే అందులో కొంచెం ఎండులు కలుపుకుంటే మనకి చట్నీ అన్నది బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఓకేనా? ఇది వేరే బౌల్లో తీసుకోవచ్చు. చూడండి, ఫైనల్లీ మనకి అల్లం చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇది మనకి ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. చూసారు కదా, నేను పక్కా కొలతలతో చెప్పాను, సేమ్ Hotel style లో. చాలామంది చూసాను అల్లం చట్నీకి పోపులు వేస్తున్నారు. యాక్చువల్లీ అల్లం చట్నీకి అసలు ఎక్కడ పోపులు వేయరు. మన పుట్నాల పప్పు చట్నీకి కానీ పలుకుల చట్నీకి కానీ వేస్తారు, కానీ అల్లం చట్నీకి ఎక్కడ పోపులు అనేది వేయరు. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మన అల్లం చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఎందుకంటే అంత అస్తమానం చట్నీలు చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా. ఒకేసారి ఎలా చేసి పెట్టుకున్నామంటే మనకి బాగుంటుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel. ఓకేనా? Thank you for watching.